హిట్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఎస్వి నాగ్నాథ్ గారు ఆస్ట్రో సైకాలజిస్ట్ ఉన్నారు. వారితో kumbha RASI వారికి ఏల్నాటి శని చివరి భాగంలో ఉంది. అయితే ఆ ప్రభావం ఎలా ఉండబోతోంది, అలాగే రాహుకేతు ట్రాన్సిట్ కూడా ఉండబోతోంది కాబట్టి ఇవన్నీ విషయాల గురించి తెలుసుకుందాం వారి మాటల్లోనే. నమస్కారం సార్.
నమస్తే.
సార్, సో kumbha RASI వాళ్ళకి చివరి భాగంలో ఉన్న శని ప్రభావం ఎలా ఉండబోతోంది, at the same time Rahu Ketu transit కూడా వీళ్ళ జాతకం మీద ప్రభావం ఎలా చూపించబోతుంది అనే వివరాలు తెలియజేయండి.
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా మీ శ్రేయోభిలాషి ఎస్వి నాగనాథ్ నమస్కారంతో. kumbha RASI గురించి అడిగారు. kumbha RASI వాళ్ళకి ఇప్పుడు ఏలినాటి శని ఆఖరి దశ, ఇంకొక రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. ఆల్రెడీ ఐదు సంవత్సరాలు వాళ్ళని బాగా పిండేసి ఉంటుంది.
కానీ ఇక్కడి నుంచి ఆరోగ్య సమస్యలు అన్ని మొదలవుతాయి అని అనేసి అని అంటూ ఉన్నారు.
అంటే చాలామందికి ఒక నమ్మకం కూడా ఏంటంటే ఏలినాటి శని కానీ లేదా పంచమ అర్ధాష్టమ శని, సప్తమ శని అంటే విడత అంటే వదిలేసే టైంలో శని వాళ్ళకి అనుకూలమైన వాతావరణాన్ని, అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తాడు అన్నది కూడా చాలామందికి ఒక నమ్మకం.
అవును.
అది ఎవరికి అనుకూలమైనటువంటి వాతావరణం ఫలితాన్ని ఇస్తాడంటే ఈ ఏలినాటి శని కానీ, పంచమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని ఎవరైతే మొదటిలో అంటే ఆరంభ దశలోనే వాళ్ళు కష్టాలు ఎదుర్కొనే క్రమంలోనే వాళ్ళు ఎంతవరకు వాళ్ళు రిఫ్లెక్ట్ అయ్యారు, ఆ కష్టాలలో వాళ్ళ యొక్క కోణం ఏంటి, ఆ కష్టాలకి వాళ్ళ యొక్క పాత్ర ఏంటి, వాళ్ళ యొక్క అందులో పర్సంటేజ్ ఆఫ్ వాళ్ళ రోల్ ఏంటి, వీటిని నిజాయితీగా పరిశీలించుకొని మళ్ళీ అది పునరావృతం కాకుండా, అంటే వీళ్ళ యొక్క పాత్ర వల్ల అక్కడ సమస్య ఏదో తీవ్ర స్థాయికి వెళ్లకుండా దాన్ని అంటే దాన్ని ఆరంభ దశలోనే వాటిని పరిష్కరించడానికి లేదా దాన్ని పూర్తిగా సమూలంగా దాన్ని తీసేయడానికి ప్రయత్నం చేసే వాళ్ళకి మాత్రమే ఈ విడత టైంలో అంటే వదిలేసే టైము శనిలో ఈ యొక్క పరివర్తన మనుషుల్లో వచ్చినప్పుడు అప్పుడు మీరు దేన్నైతే కోరుకున్నారు, ఏదైతే మీరు కోల్పోయారో, ఏదైతే మీకు దక్కట్లేదు, మీకు మీకంటే అధమ స్థాయి వాళ్ళకి ఎందుకు పనికి మాలిన వాళ్ళకి ఆ యొక్క స్థాయి దక్కుతుందో అవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి లాక్కొనో లేకపోతే మీ చేతికి రావాల్సింది ఏదైతే ఉంటుందో అది మీకు దక్కేలాగా చేసేటువంటి అవకాశాలు ఈ విడత టైంలో ఉంటాయి.
అంటే ఇప్పుడు
అంతే తప్ప ఇవాళ మీ వల్ల ఒక సమస్య మీ కుటుంబంలో ఏర్పడింది, ఒక సంస్థలో ఏర్పడింది, దానివల్ల చాలా గొడవలు జరిగినాయి, చాలా తీవ్రమైనటువంటి నష్టం ఏర్పడింది. కానీ మీలో రెండున్నర సంవత్సరాల్లో కానీ ఏడున్నర సంవత్సరాల్లో కానీ ఎటువంటి మార్పు లేదు, మీరు ఎక్కడ రిఫ్లెక్ట్ కాలేదు, ఎక్కడ కూడా మీరు ఆత్మ పరిశీలన చేసుకోలేదు, మీరు ఇంకా తీవ్రమైనటువంటి స్థాయికి వెళ్ళారు. అర్థమైందండి? నాకు తెలిసి ఈ యొక్క ఆలోచన ఆంధ్రాలో ఆంధ్ర పొలిటీషియన్స్కి అప్లై అవుతుందేమో బహుశా. గడిచినటువంటి కొంతకాలంలో వాళ్ళు వాళ్ళు చేసినటువంటి విమర్శలు అసలు కర్ణ కఠోరమైనటువంటి విమర్శలు చేశారు.
అవును.
కాబట్టి ఇప్పటికీ కూడా ఎవరైనా కానీ, మనం kumbha RASI గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, ఎవరైతే ఆ పరివర్తన స్థాయికి వెళ్తారు చూడండి, అరే నా రోల్ వల్ల ఇలా జరిగింది, నేను నా రోల్ని ఇక్కడి నుంచి నేను డైల్యూట్ చేయాలి, అంటే నేను అక్కడి నుంచి నా యొక్క తీవ్రతను తగ్గించే ప్రయత్నం చేయాలి, నా బుద్ధిని కానీ నా ఆలోచన భావోద్వేగాల్ని కానీ ఎంతవరకు నేను ఈ సమస్యకి నా భావోద్వేగాలు బుద్ధి ఎంతవరకు కారణం అనేటువంటి ఆత్మ పరిశీలన చేసుకున్న వాళ్ళకి మాత్రమే శని విడత టైంలో అనుకూలమైనటువంటి ఫలితాల్ని పరిస్థితుల్ని సృష్టిస్తాడు, అవకాశాన్ని సృష్టిస్తాడు తప్ప ఈ రిఫ్లెక్షన్ లేని వాళ్ళకి ఏడున్నర సంవత్సరాలు కాదు ఇంకా ఇరవై సంవత్సరాలైనా కానీ ఎటువంటి మార్పు ఉండదు.
ఓకే.
ఎందుకంటే నా నా లైఫ్లో నేను చాలామంది చూశాను, ఏలినాటి శనితో సంబంధం లేకుండా కూడా ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదేళ్ళు, ముప్పై ఏళ్ళు వాళ్ళ జీవితంలో ఎటువంటి పరివర్తన లేదు, ఎటువంటి మార్పు లేదు, ఎటువంటి ప్రయోజనానికి కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు లేరు. వాళ్ళు ఎప్పటికి కూడా కుటుంబానికి బర్డన్ అయిన వాళ్ళు కూడా ఎన్ని అన్ని రాసుల్లో పుట్టిన వాళ్ళు అందరం చూశాను. యాభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన వాళ్ళు ఇంకా కుటుంబ సభ్యుల మీద ఆధారపడి రీఛార్జ్ డబ్బులు తీసుకునే వాళ్ళని నలభై రెండు సంవత్సరాల్లో ఉన్న వాళ్ళు నా నా కెరియర్లో ఎంతమంది చూశాను. మొబైల్ రీఛార్జ్ రెండు వందల యాభై రూపాయలు నలభై రెండు సంవత్సరాల వయసులో మీరు కుటుంబ సభ్యులు తీసుకుంటారంటే మీరు ఏం చేస్తున్నారు? పోనీ అవయవాలు సరిగ్గా లేవా అంటే ఉన్నాయి. సో అటువంటి వాళ్ళకి ఎప్పటికీ సక్సెస్ రాకపోవడానికి కారణం కూడా వాళ్ళ వ్యక్తిగత జాతకంలో శని స్థానం బాగున్నా అనుకూల గ్రహాలతో ఉన్నా కానీ ఈ కోణం చూస్తాడు మేడం శని. ఇది తెలుసుకోవాలి అందరూ. శని అనగానే చాలా మటుకు కష్టాలు కష్టాలు అంటారు.
అవును.
కష్టపడేవాడికి శని ఎప్పుడు కూడా దూరం ఉంటాడు. ఎవడైతే సోమరిపోతుగా ఉండి పరివర్తన లేనివాడు, సోమరిపోతు కూడా ఒక రోజు వాడు చురుగ్గా పనిచేస్తాడేమో కానీ ఈ పరివర్తన లేని వాళ్ళు ఉంటారు చూడండి, ఈ పరివర్తన లేని వాళ్ళు ఎక్కువగా తీవ్రమైనటువంటి ఫలితాల్ని, ప్రతికూల వాతావరణాన్ని అనునిత్యం చూస్తారు వాళ్ళు.
ఓకే.
సో కాబట్టి మనం మాట్లాడుకుంటుంది ఏంటంటే రాహుకేతు యొక్క సంచారం ప్రభావం కూడా మనం మాట్లాడుతున్నాం. అయితే ఈ రాహుకేతువులు ఎవరైతే వీడికి రాశిలోకి వస్తారు అంటే లగ్నాత్ అంటే చంద్రలగ్నాత్ వీళ్ళకి kumbha RASIలోకి వస్తాడు. ఎందుకంటే ఈ kumbha RASI వాళ్ళకే ఇప్పుడు అను అనుకూలమైనటువంటి పీరియడ్ ఇది, ఎందుకంటే అనుకూలం కూడా.
బాగుంటుందంటారు.
ఎందుకంటే వీళ్ళకి kumbha RASIలో నేను ఇందాక కూడా చెప్పాను, kumbha RASIలో ఉన్నటువంటి రాహువు వృషభ రాశిలో ఉన్నటువంటి రాహువు కంటే చాలా పవర్ఫుల్. ఫలితాలు ఇవ్వడంలో, సెన్సేషనల్ చేంజెస్ రావడంలో, గొప్ప గొప్ప మార్పులు, అవకాశాలు, ఫలితాలు, మనం కోల్పోయింది ఏదైతే అనుకుంటామో, మన చేతిలోంచి వెళ్ళిపోయింది అనుకుంటామో, మళ్ళీ అలాంటి అటువంటి అవకాశాలు రావడము, లేదా మళ్ళీ మనం కోల్పోయింది మనకి తిరిగి రావడం, ఇటువంటి వాటి అన్నిటికీ కూడా రాహు యొక్క స్థానం kumbha RASIలో చాలా అనుకూలం, అసలు ప్రతికూలం కాదు.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ kumbha RASI వాళ్ళకి సప్తమంలో కేతు సింహరాశిలో ఉంటాడు. కర్మలను ఆచరింపజేసేవాడు, పూర్వజన్మ సంస్కారము, ఏదైతే తను కోరుకున్నది దక్కేది దక్కే దక్కల దక్కలేదు, నాకు ఎప్పుడు దక్కుతుంది, నాకు ఇంకా ఎంతకాలం వెయిట్ చేయాలి అనుకునేటువంటి చాలామందికి ఈ ఉంటాయి చూడండి. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు, ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే, నాకు ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి పెళ్లి కావట్లేదు, ముప్పై ఐదు ఏళ్ళు వచ్చేసినాయి ఇంకా పెళ్లి కావట్లేదు, ఎక్కువగా నేను కెరియర్ మీద ఫోకస్ చేయడం వల్లనో, లేకపోతే నేను పెళ్ళి అయిపోయింది నాకు నాలుగైదు ఏళ్ళు అయిపోయింది, పదేళ్ళు అయింది ఇంకా పిల్లలు లేరు.
పెళ్లి కాలేదు,
So anything related to marriage life madam.
Okay.
ఈ యొక్క ఈ వన్ ఎయిటీ డిగ్రీస్ ఏదైతే ఉందో, ఈ సమసప్తమం ఏదైతే కుంభం నుంచి సింహరాశి వారికి ఏదైతే ఉందో, everything is related to the marriage, marriage harmony, interpersonal relations and emotional bondages. వీటికి సంబంధించినవి గతంలో వీళ్ళకి ప్రతికూలంగా ఉన్న వ్యక్తులు చివరికి కోర్టుకు వెళ్ళి విడాకులకు అప్లై చేసిన వాళ్ళు, కోర్టులో విడాకులు తీసుకున్న వాళ్ళు కూడా కలిసేటువంటి అవకాశం ఉంటుంది.
వా
రాహుకేతువులు అంట్లాంటి సెన్సేషనల్ మార్పు మనిషిలో, ఎన్విరాన్మెంట్లో అటువంటివి క్రియేట్ చేస్తాడని కదా ఆస్ట్రాలజీలో రాసింది.
రైట్. అయితే పర్సనల్ లైఫ్లో ఇంత అద్భుతంగా ఉన్న వాళ్ళకి కెరియర్ పరంగా కూడా ఎంతో మంది వెయిట్ చేస్తూ ఉంటారు కదా, మాకు ఒక సక్సెస్ కావాలి, మేము అనుకున్న పొజిషన్కి రీచ్ అవ్వాలి అని. మరి వాళ్ళకు కూడా ఇలాంటివి ఏమన్నా స్కోప్ ఉందంటారా?
తప్పకుండా అండి. కుంభరాశి వాళ్ళు అంటేనే వాళ్ళు కార్యసాధకులు అని అర్థం. మీకు జ్యోతిష్ శాస్త్రంలో రాసి ఉంటుంది. నేను ఇందాక కూడా చెప్పా కదా, మిథునం, కన్య అండ్ కుంభం వీళ్ళలో అపారమైనటువంటి మానవత్వం ఉంటుంది. అంటే ఎంత దుర్మార్గుడైనా క్షమించేసి, క్షమించిన తర్వాత మళ్ళీ వాడితోని గతంలో ఎలా ఉన్నారో అలా ఉంటారు.
ఓకే.
సో ఈ అపారమైన మానవత్వమే వీళ్ళకి ఎన్నో సందర్భాల్లో వీళ్ళకి జీవితంలో ఎదుటి వ్యక్తులు వీళ్ళు అపార్థం చేసుకుని తిరిగి వచ్చేటువంటి ఒక మ్యాగ్నెటికల్ అటాచ్మెంట్ ఉంటుంది, ఒక మ్యాగ్నెటికల్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి.
ఓ
మెకానికల్ ఎనర్జీ కాదు, మెకానికల్ సైకలాజికల్ ప్రాసెస్ కాదు, వీళ్ళకి మ్యాగ్నెటికల్ ఎనర్జీ ఉంటుంది. అంటే వీళ్ళ చుట్టూ ఉన్న మనుషులు కూడా వీళ్ళంతా ఇష్టపడతారు, అంత ప్రేమిస్తారు. కారణం ఏంటంటే వీళ్ళు చాలా ముక్కుసూటిగా ఉంటారు, వీళ్ళకి మ్యానిపులేషన్ అస్సలు ఇష్టం ఉండదు. వీళ్ళు ఎదుటి వాళ్ళలో ఇష్టపడంది ఏదైనా ఉందంటే నా హైప్. వీళ్ళకి సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడము, చేసింది చెప్పుకోవడం కూడా రాదు.
ఓకే.
అర్థమైందండి? సో వీళ్ళు ఎదుటి వాళ్ళలో ఇష్టపడని కూడా అదే, వీళ్ళు చేసింది కుడి చేత్తో చేస్తే ఎడమ చేతి కూడా తెలియదు. మీరు గుర్తుపెట్టుకోండి, వీళ్ళ పీక కోసినా వీళ్ళ సీక్రెట్స్ ఎవరు బయటపడరు. సో కాబట్టి వీళ్ళకి ఎప్పుడు కూడా వంద మంది స్నేహితులు ఉంటే కూడా జీవితకాలం ఉంటారండి. అంటే ఒక పది మంది కుంభరాశిలో వాళ్ళని తీసుకుంటే ఒక ఆరుగురిని ఏడుగురిని తీసుకోవచ్చు. చాలామందికి రిలేషన్స్ కొంతకాలమే ఉంటాయి, అభిప్రాయ భేదాలు, ఈగో ప్రాబ్లమ్స్ వాటి వల్ల కొంచెం దూరం అవుతారు.
ఎందుకని?
కానీ వీళ్ళని ఎవరైనా దూరం చేసుకున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏదో ఒక మోటివ్తో వీళ్ళతో ఉన్నారు అని వీళ్ళు గ్రహించాలి.
ఓకే. అంటే వాళ్ళ స్వార్థం కొరకే వీళ్ళతో స్నేహం చేశారని కానీ relation.
Motive, it it is a motive and purpose.
Okay.
But value based relations ఉన్న వాళ్ళు ఎవరు కూడా వీళ్ళని జీవితకాలం వీళ్ళని వదులుకోరు.
రైట్.
వీళ్ళు వదిలేయడం కాదు, వీళ్ళని వదులుకోరు. సో వీళ్ళకి కేతు యొక్క స్థానం కూడా నెగిటివ్గా చాలామంది అనాలిసిస్ చేస్తున్నారు. ఏంటంటే వీళ్ళకి జీవిత భాగస్వామితోని సమస్యలు అనేవని చెప్తున్నారు. నా అనాలిసిస్ ప్రకారం ఏంటంటే డెఫినెట్లీ అసలు పాడైపోయిన రిలేషన్స్ లేకపోతే డిస్టర్బ్ అవుతున్న రిలేషన్స్ కూడా రీకన్స్ట్రక్ట్ అయ్యేటువంటి టైం కూడా వీళ్ళకి ఈ మే ట్వంటీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది.
అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, ఇంత అద్భుతమైన క్యారెక్టర్ అనే చెప్పుకోవచ్చు ఒక విధంగా ఉన్న వాళ్ళకి మీ రీసెర్చ్లో, పర్సనాలిటీ రీసెర్చ్ మీద సైకాలజీ ప్రకారం ఏమన్నా మానసిక ఆందోళన అనేది వీళ్ళకు ఉంటుందా? వీళ్ళు గురవుతారంటారా? అంటే వీళ్ళు కూడా లో టైమ్స్కి వెళ్ళి ఇంకా అయిపోయింది, ఇంకా నేను ఇక్కడితో నా జీవితం చాలిస్తాను అన్న సిచ్యువేషన్స్ వస్తాయి అని అంటారా? అలాగే ఎట్ the same time ఇలాంటి సిచ్యువేషన్స్ రావాలి అంటే రాహుకేతు ప్రభావం కూడా ఉంటేనే ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తారు అని మీరు కొన్ని వీడియోస్లో కూడా చెప్తూ వస్తున్నారు. సో kumbha RASI వాళ్ళకి అలాంటిది ఏమైనా ప్రభావం ఉంటుందంటారా?
kumbha RASI వాళ్ళకి ఒకటే ఒక మైనస్ పాయింట్, అదేంటంటే వీళ్ళకి చిన్నప్పటి నుంచి, వీళ్ళ ఊహ ఎదిగినప్పటి నుంచి, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఊహ ఎదుగుతుంది చూడండి, ఈ ఊహ ఎదుగుతున్న టైం నుంచి కూడా వీళ్ళు ఎప్పుడు కూడా పోల్చుకుంటారు. వీళ్ళు
కంపేర్ చేసుకుంటూ ఉంటారు.
the డిస్క్రిమినేషన్ ఈగో అనండి, డిస్క్రిమినేషన్ ఆఫ్ జెలసీ అనండి.
ఓకే.
వీళ్ళని ఎప్పుడైనా పొగిడినా పక్కన వాళ్ళతోని పోల్చి పొగిడారనుకోండి, వీళ్ళు ఒక ఎనర్జీ తీసుకుంటారు. మీరు వాళ్ళని పొగడండి, ఎంతసేపు అయినా పొగడండి, వీడేదో అవసరం కోసం వచ్చాడేమో, వీళ్ళే ఇరిటేట్ అయిపోతారు, వీడు అనవసరంగా ఎంత పొగుడుతున్నాడేమో అని. అదే మీరు పక్కన వాళ్ళని పొగడండి. అందుకే చూడండి, మీరు మీ పక్కన kumbha RASI వాళ్ళు ఉంటారు. ఆ kumbha RASI వాళ్ళకి ఒక మొబైల్ అమ్మాలంటే ఫస్ట్ మీకు మొబైల్ అమ్మాలి,
ఓకే.
లేదా ఆ మొబైల్ అతను కొనుక్కునేలాగా చేయాలంటే మీకు తప్పకుండా ఒక మొబైల్ అమ్మాలి. మీరు కొనేలాగా చేస్తే చాలు. సో వీళ్ళు ఎప్పుడు కూడా ఎన్విరాన్మెంట్ నుంచి ఇన్స్పైర్ అయ్యే ఈ ఆబ్జెక్టివ్ వరల్డ్లో ఉంటారు. ఈ విషయాన్ని kumbha RASI వాళ్ళు గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. రాహు ఆబ్జెక్టివ్ వరల్డ్కి అధిపతి. ఈ వ్యవహారం అంతా కూడా మీరు ఆస్తులు, డబ్బు, బంగారము, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా రాహు పోర్ట్ఫోలియో అని జ్యోతిషంలో ఉంటుంది. కేతువు పూర్తిగా వైరాగ్యం, వీటన్నిటిని వదిలేసి ఈ ప్రపంచం అంతా వదిలేసి హిమాలయాస్లోకి వెళ్ళిపోయేటువంటి గ్రహం కేతు గ్రహం.
ఓకే.
ఈ రాహు యొక్క ప్రభావము kumbha RASI వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ఒక కొత్త ప్రపంచంలో ఉంటారు. వాళ్ళు ఊహాత్మకంగా ఎక్కడో వేరే ప్రపంచంలో ఉంటారు. ఈ చుట్టుపక్కల వాడు ఇల్లు కొనుక్కోగానే వీడి ఈ ప్రపంచంలోకి వస్తాడు.
ఓకే. అంటే ఎదుటి వాళ్ళు ఏది చేస్తే మనం కూడా అది చెయ్యాలి అని బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారనమాట.
వీళ్ళు ఈ భౌతిక ప్రపంచంలో ఉండాలి అంటే చుట్టుపక్కల సమాజం నుంచి ఇన్స్పైర్ అయ్యి లేదా కంపేర్ చేసుకొని వీళ్ళు ఈ భౌతిక ప్రపంచంలో ఒక సమాజం సృష్టించుకుంటారు. అది వాళ్ళ ఒరిజినల్ నేచర్ కాదు. ఇది kumbha RASI వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళ ఒరిజినల్ నేచర్ అంతా కూడా ఏంటంటే వీళ్ళు సమాజంలో ఒక కొత్త మార్పు తీసుకురావాలి, సమాజానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక వెల్ఫేర్ యాక్టివిటీ ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊర్లో బావి ఉండదు, బోర్ ఉండదు. వీళ్ళు ఆ బావి బోర్ వేసి ప్రాణం పోయినా పర్లేదు అనుకుంటారు. అంటే వాళ్ళకంటూ పర్సనల్గా ఏముంది? ఏమీ లేదు. కానీ ఇదే పర్సనల్ పర్సనల్ లైఫ్లో జీరో ఉన్న వీళ్ళు వాళ్ళు ఎందుకు మెటీరియలిస్టిక్ లైఫ్లో ఎందుకు ఇంత ఇంత తొందరపడుతున్నారు, ఎందుకు వీళ్ళకి ఆబ్జెక్టివ్ సక్సెస్ కావాలి అంటే వీళ్ళ ఊహ నుంచి ఏర్పడింది ఏంటి? కంపారిజన్.
అందరు చదువుతున్నారు, నేను చదవాలి, వాడికంటే ఎక్కువ చదవాలి, వాడికంటే ఎక్కువ ఉద్యోగం సంపాదించాలి, వాడికంటే లగ్జరీ కారు కొనాలి.
ఓకే.
మా ఫ్రెండ్స్లో చాలామంది కుంభరాశిలో ఉన్న వాళ్ళకి ఉన్నటువంటి luxury cars, luxury house, interior houses వేరే రాశి వాళ్ళకి ఎవరికి లేవు.
రైట్.
ఇద్దరికి ఉన్నాయి, ఒకటి కుంభరాశి వాళ్ళకి, ఒకటి కన్యారాశి వాళ్ళకి ఉన్నాయి. So they are fond of really the luxury and beauty, and at the same time the discrimination of superiority. ఇది వీళ్ళలో ఉంటుంది. ఇది వీళ్ళు లోపల లోతుగా ఆలోచిస్తే తెలుస్తుంది. యాక్చువల్ కుంభరాశి అనే వాళ్ళు నిజంగా డిఫాల్ట్ వాళ్ళకు సన్యాసులు వాళ్ళు, అంటే డిటాచ్డ్ పీపుల్ వాళ్ళు.
ఓ
ఈ ఈ యొక్క డిస్క్రిమినేషన్ లేకపోతే they are detached. వాళ్ళకు మాంక్స్ లాంటి వాళ్ళు. వాళ్ళు ఈ మాంక్ బై బర్త్ ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ ఆఫ్ మైండ్ ఎన్విరాన్మెంట్ రాగానే ఈ ఆబ్జెక్టివ్ ఐడెంటిటీ వల్ల ఇవన్నీ చుట్టుపక్కల తెచ్చిపెట్టుకుంటారు. సో కుంభ కుంభరాశి వాళ్ళకి రాహు యొక్క ప్రభావం వాళ్ళకి అనుకూలమే తప్ప ప్రతికూలం కాదు. వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాల్లో మీరు ఏమి చూసినా కానీ ప్రతికూలంగా ఉన్నటువంటి వాతావరణం కూడా ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖు మే నుంచి వాళ్ళకి అనుకూలంగా మారుతుంది.
రైట్. అయితే మరి వీళ్ళకి మీరిచ్చే ధార్మికమైన సలహా ఏంటి?
కుంభరాశి వాళ్ళకి ఒక ధార్మిక పరమైనటువంటి సూచన ఏంటంటే వీళ్ళు మెడికల్ సర్వీసెస్ చేయాలి. Any any service related to the medical help, ఎటి ఎనీథింగ్. వీళ్ళు వీళ్ళకి ఎదుటి వాళ్ళకి పూర్ పీపుల్కి ఎవరైనా మెడికేషన్ సపోర్ట్ చేసినా, లేదా మెడికల్ సపోర్ట్ అంటే వీళ్ళకి ఎప్పుడన్నా హాస్పిటల్ బిల్స్ కానీ, ఆరోగ్య సమస్యలకు దేనికి సంబంధించిందైనా వీళ్ళు డబ్బు రూపంలోనే కాదు, వీళ్ళు సపోజ్ ఒక కుంభరాశిలో పుట్టిన వాళ్ళు డాక్టర్ అయ్యి అనుకోండి, ఫ్రీ సర్వీస్ చేయొచ్చు, ఫ్రీ సర్వీస్ చేయొచ్చు. సో దేనికి దేనికైనా కానీ వీళ్ళు ఆరోగ్యము, ఆయుష్ వీటికి సంబంధించిన అంటే health, anything related to health and లాంగివిటీకి సంబంధించిన విషయాల్లో వీళ్ళ కాంట్రిబ్యూషన్ వీళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటే వీళ్ళకి ఆరోగ్య సమస్యలు కానీ, ఆయుష్కు సంబంధించినవి కానీ, తీవ్రమైన పరిణామాలు కానీ, జీవితంలో అనుకోనటువంటి పరిణామాలు, అన్సర్టనిటీస్ కానీ, వీటికి ఎక్కడ కూడా రాహుకేతువులు కానీ శనిగ్రహం కానీ వీళ్ళని టచ్ కూడా చేయదు.
రైట్ సార్. సో మెడిసిన్స్ అనేది ఇవాళ రేపు ప్రతి ఒక్కళ్ళకి ఫుడ్ ఎంత ఇంపార్టెంట్ అయిపోయిందో మెడిసిన్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అయ్యాయి, పెరిగింది.
ఫుడ్ ఫుడ్ వల్లే మెడిసిన్ ఇంపార్టెన్స్ పెరిగింది మేడం,
ఆఫ్ కోర్స్ రా కరెక్ట్ చెప్పారు మీరు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ ఆర్థిక ఇబ్బందులతో కానీ లేకపోతే ఈ ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళకి ఈ విధంగా హెల్ప్ చేయడం వల్ల కుంభరాశి వాళ్ళకైతే అంతా సక్సెస్ ఏ ఉంటుంది అని చెప్తున్నారు.
తప్పకుండా ఉంటుంది.
Thank you sir, thank you so much.